హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను సోప్ రెడీ చేస్తున్నాను, తయారు చేస్తాను. ఎలా తయారు చేస్తానంటే చూసేసేయండి. ఇది కాస్టిక్ సోడా అనమాట. ఇది 50 గ్రాములు కాస్టిక్ సోడా తీసుకోవాలి. నేను ఆల్రెడీ ఒక గంట ముందు ఇది నానబెట్టుకోవాలండి. చిన్నపిల్లల మటుకి అసలు ఇలాంటిది మటుకి ముట్టుకోకూడదు. కాస్టిక్ సోడా అనేది వేడి, బాగా వేడి మండుతుంది కూడా. ఈ గ్లాస్తో నీళ్ళు పోసుకోవాలన్నమాట. నేను అది నీళ్ళు పోసుకుని నానబెట్టేసి దీన్ని ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. నేను ఒక గంట ముందు ఇది చల్లారిపోవాలండి. బాగా వేడిగా ఉంటుంది. ప్లాస్టిక్ వాటిల్లోనే చేసుకోవాలి, స్టీల్ వాటిలో చేయకూడదు. అది హీట్ వచ్చేస్తుంది బాగా మనకి. వేడి నీళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటుంది. అలానే సోపు రుద్దుకుంటే మండుతుందని అనుకోకండి, సోపు రుద్దితే మండదు. ఇది సోప్ తయారు చేసిన తర్వాత వారం రోజుల తర్వాత ఈ సోప్ అనేది యూజ్ చేయాలన్నమాట. ఒక రోజు 2 రోజులు అనేది యూజ్ చేయకూడదు. రోజ్ వాటర్, ఇది వచ్చేసి కొబ్బరి నూనె, బాదం నూనె, నువ్వుల నూనె కలిపిందనమాట. ఇది బాదం నూనె. ఇదిగోండి, ఇది వచ్చేసి బాదం నూనె. నేను ఇందాక లైట్ వేయలేదు, మీకు మళ్ళీ చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది ఫుల్ డబ్బా ఇంతవరకు అయిపోయింది. ఇదిగోండి, ఇది కాస్టిక్ సోడా అని చెప్పాను కదా, ఇది వాటర్ లాగానే ఉంటుంది. నీళ్ళు మొత్తం నీళ్ళు పోసేసి ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి ఒక గంట ముందు నానబెట్టానని చెప్పాను కదా. ఇందాక నేను లైట్ వేయటం మర్చిపోయాను, లైట్ వెలుతురు మీకు చూపించలేదని లైట్ వేసి మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, దీన్ని బాగా మిక్స్ చేయాలన్నమాట. బాగా ఇట్లా గిలగడుతూ ఉండాలి, ఇట్లా తిప్పుతూ ఉండాలి. చల్లారిపోయిందండి. ఈ గాజుదే వేడి అనిపిస్తుందండి మనకి, ఎందుకంటే అంత ఇదిగా ఉంటుంది. ఇదిగోండి, 50 గ్రాములు అనమాట. ఇది ఆన్లైన్లో దొరుకుతుందండి. అలాగే విటమిన్ ఈ క్యాప్సికల్ ఉంటాయి కదా, అవి. ఈ 4 వేస్తున్నాను. ఈ సోప్ అనేది వేరే వాళ్ళు అడిగారండి, వాళ్ళ కోసం తయారు చేస్తున్నాను. మనకు తెలిసిన వాళ్ళు అడిగారు.
ఇప్పుడు దీన్ని కూడా బాగా తిప్పాలి. చాలా తొందరగా రెడీ అయిపోతుంది. మనం ఇంట్లో చేసుకున్న సోప్ కూడా అసలు మనంతా మన చేతితో చేసుకున్న సోప్ అయితే ఎంత బాగుంటుందండి, ఈజీగా అయిపోతుంది. ఇందులో ఎటువంటి కెమికల్ ఏమీ కలవలేదండి, మీకు చేసి చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ముంతానా మట్టి, అది కూడా ఇందులో వేసేసేయాలి. ఇది బాగా కలవాలి. ఇదిగోండి ఇది లావెండరీ, ఎందుకంటే కొంచెం స్మెల్ రావటం కోసం, మనం ఇంట్లో తయారు చేసుకుంటున్నాం కదా దానికోసం కొంచెం స్మెల్ రావటం కోసం కొంచెం జస్ట్ కొంచెం వేసుకోవచ్చు, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఎటువంటి హాని అయితే ఏం చేయదండి. నేను ఇది మూడోసారి నాలుగోసారి చేయటం ఈ సోప్ అన్నది. మంచి వైట్ వస్తారు, ఎందుకంటే ప్యూర్ కొబ్బరి నూనె, బాదం నూనె, నువ్వుల నూనె. దీన్ని ఇలా కలుపుతూ ఉండాలండి. ఇది వేసేగానే మనకి తొందరగా గడ్డ కట్టేస్తుంది, అందుకనే ఫ్యాన్ కూడా వేసుకోకూడదు. మీకు చేతులకి బ్లౌజులు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లల్ని వాళ్ళ దగ్గర రానికుండా చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగా పనిచేస్తుందండి, స్మూత్నెస్ వస్తుంది చర్మం అనేది. దీన్ని ఎంత తిప్పితే అంత ఇదిగా వస్తుంది సోప్ అన్నది. ఇదిగోండి వేసేస్తున్నాం చూడండి, బాగా టిక్కు కలర్లో వచ్చేస్తుంది అన్నమాట. మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఉంటుంది కదా, దోశ బ్యాటరు అలా వస్తుంది అన్నమాట. తిప్పగా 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 నేను ఛార్జింగ్ పెట్టలేదు, అది ఛార్జింగ్ పెట్టుంటే బాగుండేది, దాంతో తిప్పేదాన్ని. అర్జెంటుగా వేరే వాళ్ళు అడిగారు, సరే అని చెప్పి చేస్తున్నాను. వాళ్ళు అడిగి 2 రోజులైంది, వాళ్ళకి నేను 10 రోజులు టైం చెప్పాను. ఎందుకంటే ఇది బాగా సోప్ అనేది ఆరిపోవాలండి, మనం ఎమ్మటెమ్మటికి దీన్ని యూజ్ చేయకూడదు.
వాళ్ళు ముల్తానా మట్టితో చేసిమన్నారు, ముల్తానా మట్టి చేసిమన్నారు. నేను అన్ని రకాలుగా చేస్తానన్నమాట. యాపాకు, తర్వాత కలబంద, ఆ పాలతో కూడా చేసుకోవచ్చు, ఆవు పాలతో కూడా ఈ సోప్ అనేది చేసుకోవచ్చు. సరే కదా, ఇంత థిక్గా వచ్చేసిందో. ఇలా చాలాసేపు మటుకి దీన్ని ఇట్లా తిప్పుతూ ఉండాలండి, మరీ గట్టి పడిపోకూడదు, కొంచెం అయితే సరిపోతుంది. ఒక అరగంట శ్రమ తీసుకోవాలండి, ఎందుకంటే ఇదంతా తిక్కుగా రావాలి. నీళ్ళ నీళ్ళగా ఉంటే సూప్ అనేది రాదు. ఓకేనండి, రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదిగోండి ఇది పొడి గరిట. ఇదిగోండి చూసారు కదా, దోశ పిండిలాగా మీకు ఇలా చూపిస్తున్నాను చూడండి. షియా బటర్తో కూడా చేసుకోవచ్చండి. నేను షియా బటర్ ఈసారి చేసి చూపిస్తాను, నేను ఒకటి చేసి ఇచ్చాను. ఇదిగోండి చూసారు కదా, షియా బటర్తో కూడా చేస్తారనమాట సోప్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, వాళ్ళకి 5 సోపులు కావాలన్నారు. నేను ఈ సోపులు చేయటం దగ్గర నుంచి మా ఇంట్లో నేను సోపులు అనేది బయట తీసుకురావట్లేదండి, ఇంట్లోనే వాడుతున్నాం, ఎందుకంటే చేస్తున్నాం కదా. ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి, చేసిన వెంటనే మటుకి ఇది వాడకూడదు, ఒక వారం అన్నా గ్యాప్ తీసుకోవాలి. నిజంగా వైట్ వస్తారండి, చాలా బాగుంటుంది సోప్ వచ్చేసి. ఈ కాస్టిక్ సోడా వచ్చేసి ఏమీ కెమికల్ ఏం కాదు, అన్నీ పట్టాలి కదా, మనం వేసినవన్నీ పట్టాలి కాబట్టి. అందుకనే నేను చెప్పింది ఏంటంటే వారం మటుకి ఖచ్చితంగా వీటిల్ని వదిలేయాలి, పక్కన పెట్టేసుకోవాలి, అట్లా వీటి జోలికి వెళ్ళకూడదు అసలు. అంతే, రెడీ అయిపోయింది. చూసారు కదా, ఈజీగా రెడీ అయిపోయింది కష్టపడితే.
మీకు ఒక పావు గంటలో ఈ వచ్చేసి సోపులు రెడీ అయిపోతాయి. మీకు ఎవరికైనా కావాలంటే తప్పకుండా కాల్ చేయండి. నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదంటే నాకు అసలు ఖాళీ ఉండట్లేదండి ఇవి చేయటం. వీటి వల్ల హెయిర్ ఆయిల్ ఒకటి, సున్నిపిండి ఒకటి, తర్వాత షాంపూ ఒకటి ఎందుకు పెట్టినా వేస్ట్, వాటి గురించే చెప్తున్నాం అని చెప్పి అనుకుంటారని చెప్పి నేను అసలు పెట్టట్లేదు అనమాట వీడియోలోని. సరే సోప్ తయారు చేసి చూపిద్దామని చెప్పి మీకు పెట్టాను. మీకు ఎవరికైనా కావాలంటే షియా బటర్తో చేసుకోవచ్చు, తర్వాత మందార పువ్వు మిక్సీ పట్టేసి వాటితో చేసుకోవచ్చు, కలబందతో చేసుకోవచ్చు, అలోవెరా సారీ అండి, తర్వాత వచ్చేసి ఇది క్యారెట్ పొడితో కూడా చేసుకోవచ్చు అనమాట. బియ్య పిండి ఏది పడితే అది దాంతో కూడా చేసుకోవచ్చు అండి. బియ్య పిండితో చేసుకోవచ్చు, శనగపిండితో చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయినాయి. ఒక పావు గంట ఆగా మీకు చూపిస్తాను.